ఉంది. తెల్ల బట్టలు వేసుకున్నాం, కానీ హృదయంలో చెడుతనం ఉన్నది. కానుకలు ఇస్తున్నాం, మన హృదయంలో చెడుతనం ఉన్నది. సేవకుడిగా సేవ చేస్తున్నాం, హృదయంలో చెడుతనం ఉన్నది. సంఘ పెద్దలుగా ఉన్నాం, హృదయంలో చెడుతనం ఉన్నది. సంఘ సంస్కర్తలుగా ఉన్నాం, హృదయంలో చెడుతనం ఉన్నది. చర్చిలు కట్టిస్తున్నాం, హృదయంలో పాపం ఉన్నది, చెడుతనం ఉన్నది. నువ్వు దేవునికి విరోధం అయిపోయినట్టే. దేవుని హృదయాన్ని గెలవలేవు. నువ్వు చర్చిలు కట్టించు, బంగారపు బొమ్మలు పోపించు, యేసుక్రీస్తు బొమ్మ ఒకటి, పేతురు గారి బొమ్మ ఒకటి, ఇంకా మోషే గారి బొమ్మ ఒకటి పెట్టి పెద్ద మందిరాలు గుడులు కట్టించు. నీ హృదయంలో చెడుతనం ఉంటే నా బైబిల్ సెలవిస్తుంది, దేవుని దగ్గర నీకు చోటు లేదు. నీ హృదయం పాడైపోయింది, నీ హృదయం పాపంతో నిండిపోయింది, నీ హృదయం సాతానుగాడికి నిలయం అయిపోయింది. పాపం వల్ల వచ్చు జీతం.